అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ ఆగస్టు చివరి నాలుగు రోజులు ఎలా ఉంటాయో ఇప్పుడు ఒక ఋషి వాక్కులా శాస్త్రోక్తంగా మీకు వివరించబోతున్నాను. ముందుగా ఒక చిన్న మనవి, మా Astrologer Balaji ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. చివరిగా దత్తాత్రేయ స్వామి అని కామెంట్ చేస్తే మీ మీద స్వామి ఆశీర్వాదం ఉంటుంది.
సహనం మరియు కష్టాలు. వృషభ రాశి వారికి ఈ నాలుగు రోజులలో సహనమే పెద్ద పరీక్ష. ఆగస్ట్ ఇరవై ఎనిమిది గురువారం నుండి ప్రారంభమయ్యే ఈ కాలంలో మీరు చేసే ప్రతి పనిలో కొంత ఆలస్యం, కొంత అడ్డంకి కనబడుతుంది. ఉదయం ప్రారంభం నుండే ఒక రకమైన ఒత్తిడి అనిపించవచ్చు. మీరు ఎంత కష్టపడ్డా, ఎంత శ్రద్ధ పెట్టినా వెంటనే ఫలితం రావడం కనిపించకపోవచ్చు. ఇది ఒక ఆత్మపరీక్ష లాంటిది. శనిగ్రహం దృష్టి, కేతు ప్రభావం కలిసి వస్తే మనిషి సహనాన్ని పరీక్షించే సందర్భాలు వస్తాయి. వృషభరాశివారు సహజంగానే కష్టాలను భరిస్తూ ముందుకు సాగగలవారు. కాని ఈ రోజుల్లో ప్రతి నిమిషం మీలో ఓర్పును నిలబెట్టుకోవడం ఒక సాధనగా మారుతుంది. ఇరవై ఎనిమిదవ తేదీన ఉదయం మీరు ప్రణాళిక వేసుకున్న పనులు మధ్యలో ఆగిపోవచ్చు. ఉదాహరణకు, ఒక ముఖ్యమైన సమావేశానికి వెళ్ళినా అది వాయిదా పడవచ్చు. ఆర్థిక విషయాల్లో మీరు ఆశించిన లాభం ఆలస్యమవుతుంది. ఈ పరిస్థితులు ఒక్కోసారి మనస్సుకు భారం కలిగిస్తాయి. ఇక్కడ ఒక రహస్యం ఉంది. కష్టకాలంలో సహనం ప్రదర్శించిన వారిని దేవుడు ఎప్పటికీ వదిలిపెట్టడు. దత్తాత్రేయ స్వామి మీ సహనాన్ని పరీక్షిస్తున్నట్టు భావించాలి. మీరు ఆతురపడితే తప్పులు జరుగుతాయి. మీరు శాంతితో ఉండగలిగితే కొత్త మార్గాలు మీ ముందుకు వస్తాయి. కష్టాలు అనేవి శాశ్వతం కావు. కాని ఆ కష్టాలను ఎదుర్కొంటూ నిలబడే ధైర్యం, సహనం మాత్రం శాశ్వత శక్తిని ఇస్తుంది. ఈ నాలుగు రోజులలో వృషభరాశివారు అదే శక్తిని సొంతం చేసుకుంటారు. ముఖ్యంగా గురువారం మీరు ఎదుర్కొనే ఆటుపోట్లు మీలోని సహనాన్ని పెంచడానికి వస్తున్నాయి. బలహీనతగా భావించకండి. సహనమే మీ విజయానికి పునాది. జీవితంలో ఎదుర్కొనే ఆటుపోట్లు, అవమానాలు. ఆగస్ట్ ఇరవై తొమ్మిది శుక్రవారం. ఈరోజు వృషభరాశివారికి కొన్ని చేదు అనుభవాలు ఎదురుకావచ్చు. జీవితంలో ఎప్పుడూ అన్నీ సులభంగా జరగవు. ఆటుపోట్లు లేకుండా ఎవరూ ఎదగరు. ఈ రోజున మీరు చేసే పనిలో కొంతమంది అడ్డంకులు సృష్టించే అవకాశం ఉంది. అవమానం అనే పదం ఈ రోజున మీకు ఎదురయ్యే ప్రధాన అనుభవం. ఒక బంధువు మాటల వల్ల గాయపడవచ్చు. ఒక సహోద్యోగి మీ పనిని చిన్నబుచ్చే ప్రయత్నం చేయవచ్చు. కొంతమంది స్నేహితులు మీపై తప్పుడు అర్థం చేసుకునే అవకాశం ఉంది. ఇవన్నీ మీరు తప్పు చెయ్యకపోయినా జరుగుతాయి. ఈ అవమానాల వెనుక ఒక దైవ సంకేతం ఉంటుంది. ఎందుకంటే ప్రతి అవమానం మనిషిలో ఉన్న అహంకారాన్ని కరిగించి వినయాన్ని పెంచుతుంది.
ఋషులు చెబుతారు, అవమానం అనేది ఆత్మను శుద్ధి చేసే అగ్ని అని. మీరు ఈ శుక్రవారం ఎదుర్కొనే అవమానాలను సహనంతో భరిస్తే రాబోయే రోజుల్లో మీరు పొందబోయే గౌరవం మరింత ఎక్కువగా ఉంటుంది. సమాజం, బంధువులు, ఉద్యోగస్థలం ఎక్కడైనా ఈ తప్పుడు అర్థాలు రావచ్చు. కాని వాస్తవం ఏమిటంటే ఇవి తాత్కాలికమే. మీరు ధైర్యంగా నిలబడితే, మీరు చూపే నిజాయితీ, మీరు చేసే కృషి చివరికి అందరికీ కనబడుతుంది. ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం వరకు మీలోనే ఒక ప్రశ్న వస్తుంది, నేను ఎప్పుడూ ఇలాంటి పరిస్థితులను ఎందుకు ఎదుర్కోవాలి అని. కాని సమాధానం సులభం. దేవుడు మిమ్మల్ని మరింత బలంగా చెయ్యడానికి, మీకు భవిష్యత్తులో వచ్చే విజయాలకు సిద్ధం చెయ్యడానికి ఈ పరిస్థితులను ఇస్తున్నాడు. అవమానాల వల్ల మీరు దిగులు పడకండి. అది ఒక శిక్ష కాదు, అది ఒక శిక్షణ. ఆటుపోట్లు రావడం అనేది ఒక దారి మూసుకుపోయింది అన్న మాట కాదు, అది ఒక కొత్త దారి తెరవబోతుందనే సంకేతం. కుటుంబం మరియు సమాజంలో విభేదాలు. ఆగస్టు ముప్పై శనివారం. ఈరోజు ప్రధానంగా కుటుంబంలో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. కుటుంబం అనేది మన జీవితానికి మూలం. కానీ దగ్గరవాళ్లతోనే ఎక్కువ అపార్థాలు ఏర్పడతాయి. ఈ రోజున దంపతుల మధ్య చిన్న చిన్న అనుమానాలు రావచ్చు. భర్తకు భార్య మీద, భార్యకు భర్త మీద మాటల్లో తేడాలు రావచ్చు. తల్లిదండ్రులు, పిల్లల మధ్య కూడా తరం తేడాలు స్పష్టంగా కనిపించవచ్చు. ఒకరికి ఒకరి ఆలోచన నచ్చకపోవచ్చు. ఈ పరిస్థితులు ఒక పెద్ద సమస్యలా అనిపించినా నిజానికి ఇవి ఒక పరీక్ష మాత్రమే. శనివారం గ్రహప్రభావం వల్ల ఇలాంటివి ఎక్కువగా వస్తాయి. శని ఎప్పుడూ మనిషిని ఇంట్రోస్పెక్షన్కి గురిచేస్తాడు. అంటే నేను చేస్తున్నది సరిగా ఉందా, నా ప్రవర్తన వల్ల ఇంకొకరికి బాధ కలుగుతోందా అని ఆలోచింపచేస్తాడు. కుటుంబంలో శాంతి కాపాడుకోవడం కోసం మీరు ముందడుగు వెయ్యాలి. మీరు కోపంగా మాట్లాడితే సమస్య పెరుగుతుంది. మీరు శాంతంగా స్పందిస్తే సమస్య సులభంగా పరిష్కరిస్తుంది. సమాజంలో కూడా కొన్ని విభేదాలు రావచ్చు. మీ గురించి వేరే వాళ్ళు తప్పుడు వ్యాఖ్యలు చేయవచ్చు. ఒక గ్రూప్లో మీరు ఒంటరైపోయినట్టు అనిపించవచ్చు. కాని ఇక్కడ గుర్తుంచుకోవలసిన విషయం, అన్నీ మీకు వ్యతిరేకంగా లేవు. ఈ పరిస్థితులు కేవలం మీ సహనాన్ని, వినయాన్ని పెంచడానికి వస్తున్నాయి. ఈరోజు కుటుంబంలో ఎలాంటి తగాదా వచ్చినా వెంటనే తీర్మానం చేయకండి. కొంచెం సమయం తీసుకోండి. ఆలోచించి శాంతితో సమాధానం చెప్పండి. అలా చేస్తే సమస్య పెద్దగా మారదు. ముప్పైవ తేదీ సాయంత్రానికి మీకు అర్థమవుతుంది, ఈ తగాదాలు తాత్కాలికం, నా కుటుంబం నా బలమే. విభేదాలు ఉన్నా మనస్సులో ప్రేమ ఎక్కువే.
ఆర్థిక ఇబ్బందులు మరియు కష్టకాలం. ఆగస్టు ముప్పై ఒకటి ఆదివారం వృషభరాశి వారికి ఆర్థికపరమైన ఆందోళనల రోజు. ఉదయం నుండి మనసు ఒక రకమైన ఆందోళనతో నిండిపోతుంది.
గత కొన్ని రోజుల ఖర్చులు, ఆర్థిక పరిస్థితుల్లో వచ్చిన మార్పులు, చేతిలో ఉన్న డబ్బు సరిపోకపోవడం, ఇవన్నీ ఒక పెద్ద భారంలా అనిపిస్తాయి. వృషభరాశివారు సాధారణంగా కష్టపడి సంపాదించేవారు. కాని శనిగ్రహ దృష్టి, రాహు ప్రభావం కలిసి ఉన్నప్పుడు ఎంత కష్టపడినా ఆదాయం ఆలస్యమవుతుంది, ఖర్చులు మాత్రం వెంటాడుతూనే ఉంటాయి. ఈ ఆదివారం అలాంటి సమయం. అనుకోని ఖర్చులు రావచ్చు. ఒక వైద్య ఖర్చు, ఇంటి అవసరాలు లేదా పిల్లల విద్య కోసం ఖర్చులు తలెత్తవచ్చు. మీరు చాలా జాగ్రత్తగా డబ్బు వాడినా ఆ ఖర్చులను తప్పించలేరు. ఇలాంటివి కష్టకాల సూచనలు. ఈ పరిస్థితులు మనసుకు భారం కలిగిస్తాయి. ఇంకా ఎంతకాలం ఇలా అనే ప్రశ్న మనసులో మెల్లిగా తలెత్తుతుంది. కానీ ఇక్కడ ఒక ఆధ్యాత్మిక సత్యం గుర్తుంచుకోవాలి. కష్టకాలమనేది శాశ్వతం కాదు. ప్రతి కష్టకాలం ఒక పరీక్ష, ఒక పాఠం. మీరు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండి సహనంతో ఎదుర్కొంటే భవిష్యత్తులో ఆర్థిక స్థిరత్వం మరింత బలంగా వస్తుంది. దేవుని కరుణ ఈ రోజున మీకు రెండు రూపాలలో కనబడుతుంది. ఒకటి, మీరు అనుకున్నంత డబ్బు రాకపోయినా అనుకోని చిన్న సహాయం లభిస్తుంది. ఇంకొకటి, మీరు భరించలేమని అనుకున్న భారాన్ని భరించే శక్తి మీలో పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తాత్కాలికం మాత్రమే. కాని ఆ ఇబ్బందులు మనకు కొత్త మార్గాలు చూపిస్తాయి. మీరు అనుకోని చోట ఒక చిన్న ఆదాయ అవకాశం పొందవచ్చు. ఒక పాత బాకీ తిరిగి వచ్చే అవకాశం ఉంది. లేదా ఎప్పటినుంచో ఆశించిన సహాయం ఎవరో ఒకరితో వస్తుంది. అందుకే ఈ ఆదివారం మీరు కుంగిపోవద్దు. ఆర్థిక ఇబ్బందులు మీలో క్రమశిక్షణ, జాగ్రత్త, సహనం పెంచుతున్నాయి. ఇవి దత్తాత్రేయ స్వామి పంపే పరీక్షలే. మీరు ఈ పరీక్షలో ఉత్తీర్ణులైతే త్వరలోనే ఆర్థిక స్థిరత్వం మళ్లీ పొందుతారు. దైవం పంపించే ఐదు సంకేతాలు. ఈ నాలుగు రోజుల్లో దత్తాత్రేయ స్వామి వృషభరాశి వారికి ఐదు ముఖ్యమైన సంకేతాలను పంపిస్తారు. ఈ సంకేతాలు మీ జీవితంలో మార్పుకు సూచనలుగా నిలుస్తాయి. మొదటి సంకేతం, అంతరంగ శాంతి. అన్ని సమస్యల మధ్యలోనూ మీలో భక్తి పెరుగుతుంది. మనసులో ఒక ప్రశాంతత, ఒక శాంతి అనిపిస్తుంది. ఈ శాంతి దైవానుగ్రహం వల్లే వస్తుంది. మీరు ఆత్మీయంగా ప్రార్థిస్తే మనసులో ఒక కొత్త బలం కలుగుతుంది. రెండవ సంకేతం, చిన్న ఆనందాలు. చిన్న విషయాల్లో సంతోషాన్ని మీరు కనుగొంటారు. పిల్లలతో ఒక మధుర క్షణం, కుటుంబ సభ్యుల నుంచి ఒక మంచి మాట, లేదా ఒక చిన్న పని సఫలమవడం, ఇవన్నీ మీకు ఆత్మవిశ్వాసం ఇస్తాయి. ఈ చిన్న ఆనందాలు పెద్ద ఆశీర్వాదాల విత్తనాలు. మూడవ సంకేతం, అనుకోని సహాయం. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఒక స్నేహితుడు లేదా బంధువు సహాయం చేస్తాడు. మీరు అడగకపోయినా ఆ సహాయం లభిస్తుంది. ఇది స్వామి పంపే కరుణ రూపం. నాలుగవ సంకేతం, ప్రతికూల పరిస్థితులు మారిపోవడం. నిన్నటి వరకు క్లిష్టంగా కనిపించిన పరిస్థితులు ఒక్కసారిగా మారిపోతాయి. సమస్యలు తేలికగా పరిష్కారం అవుతాయి. ఇది దైవం చూపించే మార్గం. ప్రతికూలమనుకున్నది అనుకూలంగా మారిపోతుంది.
ఐదవ సంకేతం, బంగారు కాలం ప్రారంభ సూచనలు. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. మీరు అనుకున్న కలలకు నాంది పడుతుంది. ఇది కేవలం ఒక సంకేతం మాత్రమే, కాని మీరు గమనిస్తే అది నిజమైన మార్పుగా మారుతుంది. బంగారు కాలం వస్తుందనే మొదటి శుభపరిణామాలు మీకు ఈ రోజుల్లో కనబడతాయి. ఈ ఐదు సంకేతాలు వృషభరాశి వారికి భగవంతుడు పంపే ప్రత్యక్ష సందేశాలు. వాటిని గమనించి విశ్వాసంతో ముందుకు సాగాలి. వ్యక్తిత్వంలోని మంచితనం, చెడుతనం. వృషభరాశివారు సహజంగానే సహనశీలులు. కష్టపడే స్వభావం, పట్టుదల, స్థిరత్వం వీరి ప్రధాన లక్షణాలు. ఎప్పుడు ఒక పనిని మొదలుపెడితే దాన్ని పూర్తి చేయడమే వీరి లక్ష్యం. ఇది వీరి గొప్ప మంచితనం. వీరికి భూమితత్వం ఆధిపత్యం ఉండడంతో బలమైన సంకల్పం ఉంటుంది. ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని చివరి వరకు నిలబెట్టుకుంటారు. విశ్వాసం, నిజాయితీ, స్థిరత్వం ఇవన్నీ వీరి వ్యక్తిత్వంలోని గొప్ప విలువలు. కాని ప్రతి రాశిలాగా కొంత బలహీనత కూడా ఉంటుంది. వృషభరాశి వారికి కొన్నిసార్లు కోపం ఎక్కువవుతుంది. ఎవరైనా వారిని అవమానిస్తే, ఎవరైనా అడ్డుపడితే వెంటనే ఆగ్రహం వస్తుంది. ఆ కోపం వల్ల సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. ఇంకో చెడుతనం, ఒకసారి ఏదైనా విషయంపై మొండితనం పెంచుకుంటే సడలడం కష్టమవుతుంది. వీరు కఠిన నిర్ణయం తీసుకుంటే ఇతరులు ఎంత చెప్పినా వినకపోవచ్చు. దీనివల్ల చిన్న చిన్న సంబంధాల్లో విభేదాలు వస్తాయి. ఈ నాలుగు రోజుల్లో వృషభరాశివారు కోపం, మొండితనం నియంత్రించుకోవాలి. ఎందుకంటే శని రాహువు ప్రభావం ఉన్నప్పుడు చిన్న కోపం కూడా పెద్ద సమస్యగా మారుతుంది. వీరికి ఉన్న మంచి లక్షణాలు కష్టపడి పనిచేయడం, స్థిరంగా నిలబడడం, భక్తి, సహనం ఇవన్నీ దేవుని ఆశీర్వాదంతో మరింత బలపడతాయి. వీరికి ఉన్న చెడు లక్షణాలు కోపం, మొండితనం, చిన్న విషయాలను పెద్ద సమస్యగా మార్చుకోవడం. ఇవి తగ్గిస్తే వృషభరాశివారు తమ జీవితాన్ని బంగారు మార్గంలో నడిపించగలరు. దత్తాత్రేయ స్వామి ఈ రోజుల్లో వీరికి ఒకే ఒక పాఠం చెప్తున్నారు. సహనం ఉంచు, కోపాన్ని అదుపు చేయు, నేను నీకు మార్గం చూపుతాను.
వ్యక్తిగత జీవితంలో ఈ రోజులు వృషభరాశి వారికి ఒక ఆత్మపరిశీలన సమయం. మనిషి జీవితంలో కొన్ని రోజులొస్తాయి. ఆ రోజుల్లో మనం బయటి ప్రపంచం కన్నా మన అంతరంగాన్ని ఎక్కువగా ఆలోచించాలి. ఆగస్టు ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు వృషభరాశివారు అదే ఇంట్రోస్పెక్షన్ సమయాన్ని అనుభవిస్తారు. మీరు ఇప్పటివరకు ఏమి సాధించారో, ఏమి కోల్పోయారో మీలో ప్రశ్నించుకోవాలి. ఒక పుస్తకం చదివినట్టుగా మీ గతాన్ని ఒక్కో పేజీ తిరగేయండి. ఎక్కడ మీరు సరిగ్గా వ్యవహరించారో, ఎక్కడ మీరు తప్పు చేశారో పరిశీలించండి. ఈ ఆత్మపరిశీలన మీకు భవిష్యత్తులో దారి చూపిస్తుంది.
వ్యక్తిగత జీవితంలో కొన్ని నిరాశలు ఉండవచ్చు. మీరు అనుకున్న విధంగా జరగని పనులు, మీరు నమ్మిన వాళ్ల నుండి వచ్చిన నిరాశలు, మీపై మీరు వేసుకున్న ఆశలు నెరవేరకపోవడం, ఇవన్నీ ఈ రోజుల్లో మళ్లీ మీ కళ్ల ముందుకు వస్తాయి. కానీ ఇవి నిరుత్సాహానికి కాదు, ఒక కొత్త నిర్ణయానికి సూచన. ఒక్కసారి ఆలోచించండి. గతంలో జరిగిన అన్యాయాలు మిమ్మల్ని బలహీనపరిచాయా, లేక మరింత బలవంతులను చేశాయా? మీరు భరించిన కష్టాలు మీలో ధైర్యాన్ని పెంచాయి. మీరు ఎదుర్కొన్న విఫలతలు మీలో జ్ఞానాన్ని నింపాయి. అందుకే ఈ ఇంట్రోస్పెక్షన్ సమయం వృషభరాశి వారికి ఒక వరం. మీ వ్యక్తిగత జీవితంలో ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సిన సత్యమేమిటంటే, సంతోషం అనేది బయటి ప్రపంచంలో కాకుండా మీలోనే ఉంది. మీరు మీలో శాంతిని పొందగలిగితే బాహ్య పరిస్థితులు ఎలాంటివైనా మీరు నిలబడగలరు. ఈ నాలుగు రోజుల్లో అదే పాఠం మీరు నేర్చుకుంటారు. ప్రేమ మరియు దాంపత్య సమస్యలు, పరిష్కారాలు. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజులు కొంత గందరగోళాన్ని తెచ్చిపెట్టవచ్చు. చిన్న మిస్అండర్స్టాండింగ్సు, అనుమానాలు, మాటల్లో పొరపాట్లు రావచ్చు. మీరు అనుకున్నదాన్ని మీ భాగస్వామి వేరేలా అర్థం చేసుకునే అవకాశముంది. కానీ ఇది తాత్కాలికం మాత్రమే. ప్రేమ అనేది విశ్వాసం మీద నిలబడే బంధం. ఒక చిన్న మాట, ఒక చిన్న ప్రవర్తన ఆ విశ్వాసాన్ని కదిలించవచ్చు. కానీ మీరు నిజాయితీతో మాట్లాడితే, మీ మనసులోని భావాలను సత్యంగా వ్యక్తం చేస్తే సమస్యలు సులభంగా పరిష్కరింపవుతాయి. ఈ రోజుల్లో ఒక ముఖ్యమైన పాఠం అంటే మనసులో దాచుకోవద్దు, మనసులో ఉన్నదాన్ని చెప్పండి. మీరు దాచుకుంటే దూరం పెరుగుతుంది, మీరు చెప్పితే సమస్య తగ్గుతుంది. వివాహితులైన వృషభరాశివారు ఈ రోజుల్లో మరింత జాగ్రత్తగా ఉండాలి. భర్త భార్య మధ్య సహనం అత్యంత అవసరం. చిన్న విషయాలను పెద్ద సమస్యలుగా మార్చుకోవద్దు. ఒకని బలహీనతలను ఇంకొకరు అర్థం చేసుకోవాలి. దాంపత్యంలో నిజమైన శక్తి ఒకరినొకరు అంగీకరించడంలో ఉంటుంది. దంపతుల మధ్య కొన్నిసార్లు అభిప్రాయ భేదాలు రావడం సహజం. కానీ ఆ భేదాలను కోపంతో కాదు, సహనంతో పరిష్కరించాలి. ఒకరినొకరు విన్నప్పుడు, ఒకరినొకరు అర్థం చేసుకున్నప్పుడు సమస్యలు స్వయంగా తగ్గిపోతాయి. దంపతుల మధ్య ఈ రోజుల్లో మరింత సాన్నిహిత్యం పెరగడానికి అవకాశముంది. మీరు ఒకరితో ఒకరు ఎక్కువగా మాట్లాడండి. మీ సమస్యలను పంచుకోండి. కలిసి ప్రార్థన చెయ్యండి. దత్తాత్రేయ స్వామిని కలిసి జపించండి. అప్పుడు సంబంధంలో ఉన్న చీలికలు మళ్లీ జత అవుతాయి. ప్రేమలోనూ వివాహ బంధంలోనూ ఈ రోజుల్లో ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిన విషయం సహనం, నిజాయితీ, సంభాషణ. ఇవి ఉంటే సంబంధాలు బలపడతాయి.
గ్రహఫలాలు. గ్రహస్థితి ఈ నాలుగు రోజుల్లో వృషభ రాశి వారికి కొన్ని మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. శుక్రుడు కొంత బలహీనంగా ఉండడం వల్ల సంబంధాలపై ఒత్తిడి పెరుగుతుంది. దంపతుల మధ్య అపార్థాలు, ప్రేమ జీవితంలో గందరగోళం, స్నేహితులతో తేడాలు రావడం ఇవన్నీ శుక్ర బలహీనత వల్లే జరుగుతాయి. శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు మనసులో సున్నితత్వం ఎక్కువ అవుతుంది. చిన్న మాటలకే మనసు బాధపడుతుంది. అందుకే ఈ రోజుల్లో వృషభరాశివారు శాంతంగా ఉండాలి. అయితే బుధుడు అనుకూలంగా ఉండడం వల్ల ఆర్థిక సమస్యలు తాత్కాలికంగా పరిష్కారమవుతాయి. ఒక చిన్న ఆదాయ మార్గం లభించవచ్చు. ఒక పాత సమస్యకు కొత్త పరిష్కారం లభిస్తుంది. మీరు ఆలోచనలో పడిపోయినప్పుడు బుధుని అనుగ్రహం వల్ల ఒక కొత్త ఆలోచన వస్తుంది. శని మరియు రాహువు ప్రభావం కొంత ఒత్తిడిని తెస్తుంది. కానీ అదే సమయంలో ఈ గ్రహాలు ఇంట్రోస్పెక్షన్కి కూడా కారణమవుతాయి. అవి మీలో ఆత్మపరిశీలన పెంచుతాయి. మీరు ఎక్కడ తప్పు చేశారో, ఎలా సరిదిద్దుకోవాలో ఆలోచించే అవకాశమిస్తాయి. చంద్రుని స్థితి ఈ రోజుల్లో కొన్నిసార్లు మనసుకు ఆందోళన తెచ్చినా ఆ ఆందోళన తాత్కాలికమే. మీరు ప్రార్థనలో నిలబడ్డప్పుడు, మీరు జపం చేసినప్పుడు ఆ ఆందోళన తొలగిపోతుంది. గ్రహస్థితి చెప్తున్న ఒక ప్రధాన సత్యం, పరిస్థితులు ఎప్పటికీ ఒకేలా ఉండవు. శుక్రుడు బలహీనంగా ఉన్నా త్వరలోనే మళ్లీ బలవంతుడవుతాడు. శని పరీక్షించినా చివరికి ఫలితమిస్తాడు. బుధుడు ఇప్పుడే సహాయం చేస్తాడు. అందువల్ల వృషభరాశివారు ఈ నాలుగు రోజుల్లో గ్రహఫలాలను భయంగా కాకుండా మార్గదర్శకంగా తీసుకోవాలి. శుక్రుడు చెప్తున్నాడు, సంబంధాలలో జాగ్రత్తగా ఉండు. బుధుడు చెప్తున్నాడు, బుద్ధితో కొత్త దారిని కనుగొను. శని చెప్తున్నాడు, సహనం నేర్చుకో. చంద్రుడు చెప్తున్నాడు, ఆందోళన తాత్కాలికమే.
విద్య. విద్యార్థుల విషయానికి వస్తే ఈ నాలుగు రోజులు ఒక విధంగా పరీక్షల కాలం లాంటివి. కాన్సంట్రేషన్ తగ్గి చిన్న చిన్న డిస్ట్రాక్షన్స్ ఎక్కువవుతాయి. చదవాలని కూర్చున్నప్పుడు మనసు వేరే దిశలోకి వెళుతుంది. పుస్తకాలు తెరిచి ఉంచినా ఆలోచనలు మరొక దిశలోకి వెళ్ళిపోతాయి. ఇది ఒక సహజ పరిస్థితి. కానీ దాన్ని మీరు నియంత్రించుకోవాలి. ఈ సమయంలో ముఖ్యంగా ఆగస్టు ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు వృషభరాశి విద్యార్థులు ప్లానింగ్ లేకుండా చదువుకుంటే ఎక్కువ సమయం వృధా అవుతుంది. అందువల్ల మీ రోజును ఒక టైం టేబుల్ ప్రకారం పెట్టుకోవాలి. ఉదయం లేచిన వెంటనే పుస్తకాలు చదివే అలవాటు పెంచుకుంటే కాన్సంట్రేషన్ బాగుంటుంది. ముఖ్యంగా మేధాశక్తి పెరగడానికి దత్తాత్రేయ స్వామిని స్మరించడం చాలా శ్రేయస్కరం.
ఉదయం లేదా రాత్రి పది నిమిషాలైనా స్వామి ధ్యానం చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతతే కాన్సంట్రేషన్ పెంచుతుంది. ప్రత్యేకంగా హయ్యర్ స్టడీస్ చేస్తున్నవారు రీసెర్చ్, ప్రాజెక్ట్స్, అసైన్మెంట్స్ విషయంలో కొంత ఇబ్బంది ఎదుర్కొంటారు. కానీ పర్సివియరెన్స్ ఉంటే మీరు మంచి ఫలితాలు సాధిస్తారు. కాంపిటిటివ్ ఎగ్జామ్స్కి సిద్ధమవుతున్న విద్యార్థులు క్రమశిక్షణతో ముందుకు వెళితే ఈ నాలుగు రోజులు ఒక టర్నింగ్ పాయింట్ అవుతాయి. చదువులో పెద్ద ఆటుపోట్లు రాకపోయినా చిన్న చిన్న వెనుకడుగులు ఉండవచ్చు. అవి పెర్మనెంట్ కాదు, కాబట్టి ఆందోళన చెందకూడదు. ఈ రోజుల్లో ఒక గురువు లేదా టీచర్ నుండి గైడెన్స్ తీసుకుంటే మీరు కొత్త దిశలో ఆలోచించడం మొదలుపెడతారు. ఇది విద్యలో విషయానికి దారితీస్తుంది. ఆర్థిక సమస్యలు అండ్ పరిష్కారాలు. వృషభరాశి వారికి ఈ నాలుగు రోజులు ఆర్థిక పరంగా కాస్త మిశ్రమంగా ఉంటాయి. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, కానీ ఇన్కమింగ్ సోర్సెస్ తగ్గిపోతాయి. కొన్ని సందర్భాల్లో డబ్బు రావడంలో ఆటుపోట్లు ఎదురవుతాయి. ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి రావడం ఆలస్యమవుతుంది. అయినా ఈ రోజుల్లో ఒక పాత బాకీ లేదా నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఎప్పటినుండో ఆశపడుతున్న ఆర్థిక సహాయం ఒక స్నేహితుడు లేదా బంధువు ద్వారా లభిస్తుంది. ఇది కొంతవరకు మీకు ఊరటనిస్తుంది. ఆగస్టు ఇరవై తొమ్మిది శుక్రవారం నాటికి మీ ఆర్థిక పరిస్థితి కొంత కఠినంగా అనిపించవచ్చు. అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెన్సెస్ వస్తాయి. కానీ శనివారం, ఆదివారం నాటికి దైవ అనుగ్రహం వల్ల పరిస్థితి మెరుగవుతుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, డబ్బు సమస్యలు శాశ్వతం కావు. ఇవి ఒక టెంపరరీ ఫేజ్ మాత్రమే. మీరు ఖర్చులను నియంత్రించగలిగితే ఆర్థిక సమస్యల్లో సగం తగ్గిపోతాయి. అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ తగ్గించండి. అవసరమైతే బడ్జెట్ లిస్ట్ తయారు చేసుకోండి. దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో మీపై ఉన్న బర్డెన్ కొంత కొంత తగ్గిపోతుంది. అలా మీరు మళ్లీ ఆర్థికంగా నిలదొక్కునే స్థితికి చేరుకుంటారు. సంపాదన పెరుగుదల. ఈ నాలుగు రోజులలో వృషభరాశి వారికి చిన్న మొత్తంలో అయినా ఆదాయం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. పెద్దగా డబ్బు రాకపోయినా చిన్న అదనపు సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ వస్తాయి. ఇది ఒక మంచి పాజిటివ్ సైన్. ఫ్రీలాన్స్ పనులు, చిన్న సైడ్ బిజినెస్లు, అదనపు ఓవర్ టైం లేదా పార్ట్ టైం పనుల ద్వారా మీకు కొంత ఆదాయం వస్తుంది. కొంతమందికి కొత్త ఆపర్చునిటీస్ కూడా వస్తాయి. ఇవి మీకు భవిష్యత్తులో పెద్దగా ఉపయోగపడతాయి. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ ఆదాయం అనేది అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది. మీరు ప్లాన్ చెయ్యని చోట సడన్గా వచ్చే ఇన్కమ్ మీకు ఆర్థికంగా రిలీఫ్ ఇస్తుంది. ప్రత్యేకంగా ఉద్యోగస్తులు ఈ రోజుల్లో ఒక స్మాల్ ఇన్సెంటివ్ లేదా అలవెన్స్ పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులైతే చిన్న కాంట్రాక్ట్స్ వస్తాయి. ఇది చిన్నగా అనిపించినా మీరు పొందే ఈ అదనపు సంపాదన మానసికంగా చాలా కాన్ఫిడెన్స్ ఇస్తుంది. దైవం మీకు చూపిస్తున్న సంకేతమిదే. కష్టకాలం శాశ్వతం కాదు. మీరు కొద్ది కొద్దిగా స్థిరపడతారు.
ఇక భవిష్యత్తులో మీరు ఫైనాన్షియల్ స్టెబిలిటీకి దారితీసే మార్గంలో పయనిస్తారు. ఈ చిన్న సంపాదనే ఒక పెద్ద సంతోషానికి ఆరంభమవుతుంది.
ఉద్యోగస్తులు సమస్యలు మరియు పరిష్కారాలు. ఉద్యోగంలో ఉన్న వృషభరాశివారికి ఈ నాలుగు రోజులు కొంత కఠినంగా అనిపిస్తాయి. ఆఫీసులో పనిభారం ఎక్కువగా ఉండి మీ శ్రమను అందరూ వెంటనే గుర్తించకపోవచ్చు. ఆగస్టు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో మీపై అధికారుల నుండి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు చేసిన పనులు సమయానికి పూర్తి కావాలని వారు కోరుతారు. కాని కొన్ని ఆటంకాల కారణంగా ఆలస్యమవుతుంది. ఇది మీలో అసహనాన్ని పెంచవచ్చు. ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం నాటికి సహోద్యోగులతో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ కలగవచ్చు. మీ పనిపై ఇతరులు విమర్శలు చేసే అవకాశమూ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో మీరు సహనంగా ఉండి తగిన వివరణ ఇవ్వటం మంచిది. ఎవరికీ మీపై కోపం రాకుండా శాంతంగా వ్యవహరించాలి. ముప్పయో తేదీ శనివారం మీ శ్రమకు తగిన ఫలితం రాకపోయినా మీరు వెనకడుగు వేయకుండా ముందుకు సాగాలి. క్రమంగా మీ పనితనం అందరికీ స్పష్టమవుతుంది. మీరు చేసే కష్టాన్ని గమనించిన వారు కొంత ఆలస్యంగా అయినా మీ ప్రతిభను అంగీకరిస్తారు. ముప్పై ఒకటవ తేదీ ఆదివారం నాటికి పరిస్థితి మీ పక్షాన మారుతుంది. మేనేజ్మెంట్ మీ పనిని ప్రశంసించే అవకాశం ఉంది. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న ఒత్తిడి తగ్గుతుంది. ఒక కొత్త ప్రాజెక్ట్ లేదా బాధ్యత మీకు అప్పగించబడే అవకాశం ఉంది. ఇది మీ కెరీర్లో ఒక సానుకూల మార్పుకు దారితీస్తుంది. కాబట్టి ఈ నాలుగు రోజులు ఎంత కష్టంగా అనిపించినా చివరికి మీ శ్రమ వృధా కాదు. ఈ సమయాల్లో ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. సహోద్యోగులు లేదా పై అధికారులు మీపై ఒత్తిడి చేసినా మీరు కోపానికి లోనవ్వకూడదు. క్రమంగా అన్ని సమస్యలు పరిష్కారమవుతాయి. పరిహారాలు. వృషభరాశివారు ఈ నాలుగు రోజులల్లో ఎదుర్కొనే సమస్యలు తగ్గువయ్యేందుకు కొన్ని ఆధ్యాత్మిక పరిహారాలు ఉపయుక్తమవుతాయి. ప్రతిరోజు ఉదయం దత్తాత్రేయ స్వామి స్తోత్రం పఠించడం వల్ల మానసిక శాంతి కలుగుతుంది. మీలో సహనం పెరుగుతుంది. ఈ స్తోత్రం వల్ల ఆఫీసులో ఎదురయ్యే ఒత్తిడి తగ్గిపోతుంది. గోమయం దీపం వెలిగించడం ద్వారా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగి శుభం కలుగుతుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆవులకు ఆహారం పెట్టడం వృషభరాశివారికి ప్రత్యేకంగా శ్రేయస్కరం. ఎందుకంటే ఆవు దైవకృపకు ప్రతీక. మీరు చేసే ఈ దానం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. గురువులను, పెద్దలను సత్కరించడం మీ జీవితంలో ఒక మలుపు తీసుకువస్తుంది.
వారి ఆశీర్వాదం వల్ల ఉద్యోగంలో కలిగే సమస్యలు తగ్గిపోతాయి. ఈ పరిహారాలను మనస్ఫూర్తిగా పాటిస్తే దత్తాత్రేయ స్వామి అనుగ్రహం మీపై ఉంటుంది. మీరు ఎదుర్కొంటున్న కష్టాలు తొలగి విజయానికి దారులు తెరుచుకుంటాయి.
వృషభ రాశి వారికి ఈ ఆగస్టు చివరి నాలుగు రోజులు సహనం, కష్టాలు, పరీక్షలు ఇస్తాయి. కానీ అదే సమయంలో దేవుని సంకేతాలు భవిష్యత్తు బంగారు మార్గం చూపిస్తాయి. ఒక చిన్న మనవి: ఈ వీడియోని చివరి వరకు చూసినవారు మా Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. చివరిగా కామెంట్స్లో దత్తాత్రేయ స్వామి అని రాయండి. దత్తాత్రేయ స్వామి మంత్రం: ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ధన్యవాదాలు. మీ Astrologer Balaji. నమస్తే.